హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇస్తున్నారో చూస్తామండి. ఓకే, మీకు ఎక్కువగా దేని గురించి చెప్తున్నారు చూస్తామండి. ఓకే, యూనివర్స్ మీకు ఈరోజు వీడియోలో ఎలాంటి మెసేజెస్ ఇవ్వబోతున్నారు, మీరు బాధపడే విధంగా ఉంటున్నారా లేదా మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే విధంగా ఉంటున్నారా చూస్తాం. Okay okay, Ten of Pentacles card కనిపిస్తున్నాయా? Okay, the Hermit, Five of Swords, Three of Wands, the Chariot, the Emperor, King of Wands, Temperance, the Fool, King of Pentacles, Ten of Wands, King of Cups, Ten of Pentacles, Two of Pentacles, Knight of Pentacles, the Moon, Eight of Pentacles. ఈరోజు రీడింగ్లో పెంటికల్స్ ఎనర్జీ బాగుందండి. ఓకే, మీ పర్సన్ ఒక మనీ మైండెడ్ పర్సన్ అనమాట. వారికి మనీ ఉంటే చాలు, ఇంకేదైనా చేసేస్తారనమాట వారు. అలాంటి పర్సన్తో మీరు డీల్ అవుతుండొచ్చు. Okay, bottom of the deck వచ్చేసి the devil. వచ్చేసిందమ్మా డెవిల్ మీ లైఫ్లోకి వచ్చేసింది. Three of Swords, Death, Five of Wands, Seven of Wands, Knight of Wands, Queen of Cups, Six of Wands, Knight of Cups. Oh super అండి, అసలు కార్డు చెప్పడానికి లేదు. ఇంకా ఇక్కడ మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్గా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉందండి. ఓకే, మీ పర్సన్ థర్డ్ పర్సన్తో ఉన్నారు, మీ లైఫ్లో లేరండి వీరు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్కి అండ్ మీ పర్సన్కి చాలా గొడవలు జరుగుతున్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ వారితో మొత్తం రిలేషన్ డెత్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఈ రీడింగ్ మ్యారేజ్ అయిన వారికి, మ్యారేజ్ కాని వారికి ఎవరైనా చూడొచ్చండి. సింగిల్ అలా మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి చాలా గొడవలు జరుగుతున్నాయండి. మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి చాలా గొడవలు జరుగుతున్నాయండి. వారితో రిలేషన్ ఇంకా పూర్తిగా ఎండ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు.
థర్డ్ పర్సన్ని మీ పర్సన్ వారి లైఫ్లో అసలు ఎంట్రీ ఇవ్వకుండా వారి చుట్టూ వాల్ పెట్టుకొని ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, తన చుట్టూ గోడ కట్టుకుంటున్నారనమాట థర్డ్ పర్సన్ వారి లైఫ్లోకి ఎంట్రీ అవ్వకుండా. ఓకే, థర్డ్ పర్సన్ మీద చాలా కోపంగా ఉన్నారండి. మేబీ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ని చాలా అసలు తను కోలుకోలేనంతగా దెబ్బ కొట్టున్నారండి. మీ పర్సన్కి చాలా మోసపోయి ఉన్నారు ఈ person. Okay, back to back card మీరే చూడండి. The devil, three of swords, death, five of wands, fightings. ఇంకా వారిని తన లైఫ్లో రానివ్వకూడదు అని ఆలోచిస్తున్నారు. అక్కడి నుంచి మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా వస్తున్నారో చూడండి. మీ ఫొటోస్ చూస్తున్నారు, మీరు పంపిన మెసేజెస్ చూస్తున్నారు, మీ డీపీ చూస్తున్నారు, మీ స్టేటస్ చూస్తున్నారు ఈ పర్సన్. ఓకే, మీతో రిలేషన్ ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఒకవేళ మిమ్మల్ని చాలా హర్ట్ చేసి ఉంటే, మీకు హార్ట్ బ్రేక్ చేశారు ఆల్రెడీ ఈ పర్సన్, మీకు అపాలజీ అడగాలి అని ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, థర్డ్ పర్సన్ మీ పర్సన్ని కోలుకోలేనంత దెబ్బ కొట్టి ఉన్నారండి. చాలా బాధపడుతున్నారు, చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి. నాకు ఈరోజు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా చూపిస్తుంది ఈరోజు రీడింగ్లో. ఓకే, తను అక్కడ ఒకవేళ ఈ థర్డ్ పర్సన్తో మీ పర్సన్ రిలేషన్లోకి ఎందుకు వెళ్ళారు అంటే ఇక్కడ మనీ చూపిస్తుంది. ఓకే, ఈ మనీ గురించే మీ పర్సన్ వారి లైఫ్లోకి వెళ్ళినట్టుగా చూపిస్తుంది అనమాట. వారి కంటికి వారు ఒక ఎంప్రెస్ లాగా, అంటే ఒక డబ్బున్న మహారాణి, మహారాజు అలా చూసారనమాట మీ పర్సన్ వారిని. కాబట్టి ఇప్పుడు ఆ థర్డ్ పర్సన్కి అండ్ మీ పర్సన్కి కుదరడం లేదు. వారి మీద ప్రేమగా వెళ్తే మీ పర్సన్ వారు ఏం చెప్పినా పడతారు, వారు ఎలాగైనా సరే అడ్జస్ట్ అవుతారు అక్కడ. కానీ మీ పర్సన్ అక్కడ ప్రేమతో వెళ్ళలేదు కదా, కేవలం మనీ గురించి మాత్రమే వెళ్ళారు. మీ పర్సన్ ఒక మనీ మైండెడ్ కూడా ఉండొచ్చు, వారి కెరియర్ గురించి కూడా వారికి అవసరం ఉండి ఉంటుందండి. ఓకే, మనీ ఉన్న పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటే మంచి స్థాయిలో ఉంటాము అండ్ అందరూ చాలా బాగా మాట్లాడుకుంటారు, వారి గురించి గొప్పలు చెప్పుకుంటారు అనే ఉద్దేశం కూడా మీ పర్సన్కి ఉండొచ్చు. దాని పరంగా కూడా తను థర్డ్ పర్సన్ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వచ్చండి. ఓకే, కొంతమందికి అయితే మీ పర్సన్కి థర్డ్ పర్సన్తో మ్యారేజ్ అయినట్టుగా కూడా చూపిస్తుంది. ఓకే, ఇక్కడ హీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఇప్పుడు థర్డ్ పర్సన్ వద్దు తనకి, ఒంటరిగానే ఉండాలనిపిస్తుంది తనకి. ఇటు మీ లైఫ్లో కూడా రాలేకపోతున్నారు. థర్డ్ పర్సన్ కూడా తనకు వద్దనిపిస్తుంది. తనకు డబ్బు వద్దు, థర్డ్ పర్సన్ వద్దు, ఒంటరిగా ఉంటే చాలు, ప్రశాంతంగా ఉంటే చాలు అనే స్థితికి మీ పర్సన్ వచ్చేసారండి. ఓకే, థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి చాలా గొడవలు జరుగుతున్నాయండి. ఇద్దరి మధ్యలో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అలాంటిది వస్తున్నాయన్నమాట. అండ్ థర్డ్ పర్సన్ మీ పర్సన్తో చాలా మైండ్ గేమ్ ఆడుతున్నారు. మీ పర్సన్ కూడా వారి మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ ఉన్నారనమాట. మీ పర్సన్ ఏమీ తక్కువ కాదు, సో వారు కూడా వారితో మైండ్ గేమ్ ఆడుతున్నారండి. ఓకే, ఎందుకంటే ఈ పర్సన్ వారి మీద ప్రేమతో వెళ్ళలేదు కదా, కేవలం మనీ గురించి వెళ్ళారు. కాబట్టి ఈ పర్సన్ కూడా వారితో మైండ్ గేమ్ ఆడుతున్నట్టే. ఓకే, మీ పర్సన్ మీతో మైండ్ గేమ్ ఆడతారు, అటు థర్డ్ పర్సన్తో మైండ్ గేమ్ ఆడుతున్నారు. ఓకే, వారిద్దరికి కొంచెం కానీ మీ పర్సన్ మనసులో మీతో కొద్దిగా అటాచ్ అయిపోయినట్టుగా మీ మీద ప్రేమ ఉందండి ఈ పర్సన్కి. ఓకే, ఫస్ట్ is best అంటారు కదా, కాబట్టి మీ మీద ప్రేమ ఉంది తనకి. కాకపోతే థర్డ్ పర్సన్ మీద తనకు ఎలాంటి ఇంట్రెస్ట్, ఫీలింగ్స్ ఏమీ లేదు. ఓన్లీ తన కంటికి మనీ మాత్రమే కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకే, కాబట్టి ఇక్కడ ఇంకా థర్డ్ పర్సన్తో తను ఏ విధంలో అయినా బిహేవ్ చేయొచ్చు తప్పుగా, కాబట్టి వారిద్దరికి పడడం లేదనమాట. ఫైటింగ్స్ జరుగుతున్నాయి ఇద్దరికి. ఓకే, ఆ రిలేషన్ నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారండి మీ పర్సన్. ఓకే, తను ఒక హెల్తీ రిలేషన్, మనీ ఉంటే చాలు హెల్తీ రిలేషన్షిప్ అని మీ పర్సన్ అనుకున్నారనమాట. కానీ మనీ ఉంటే అయిపోదు కదా, కాబట్టి ఇంకా ఆ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోతున్నారు. ఓకే, థర్డ్ పర్సన్ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అవుతున్నారు. ఇక్కడ మీ దగ్గరకు వస్తున్నారనమాట. తను అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ గురించి ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, చాలా మూడ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, ఇంకా ఎవ్వరు వద్దు తనకి అని అనిపిస్తుంది అనమాట తన లైఫ్లో. ఓకే, మీ పర్సన్ ఒక ఎంపరర్గా ఉండే పర్సన్ అయినా ఉంటారండి మీ పర్సన్. ఓకే, ఒక ఎంపరర్గా ఉండే పర్సన్ అండ్ ఈ పర్సన్ మీరు సేమ్ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. కొంతమంది అయితే మీ పర్సన్ ఒక రిచ్ పర్సన్ కూడా ఉంటారు. కొంతమంది అయితే మీ పర్సన్ ఒక హై లెవెల్లో ఉండే పర్సన్ కూడా ఉంటారండి. ఓకే, అండ్ ఈ పర్సన్కి ఈగో ఉంటుంది. అండ్ తను థర్డ్ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటే తను కంఫర్ట్ జోన్లో ఉండొచ్చు అని అనుకున్నారు ఈ పర్సన్, కానీ వారిద్దరికి కుదరడం లేదనమాట. ఓకే, అండ్ ఇక్కడ గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు అనవసరంగా రాంగ్ స్టెప్ వేసాను అని తను గిల్టీగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారండి. 24x7 మీతో జరిగిన ఫైటింగ్స్ అండ్ థర్డ్ పర్సన్ లైఫ్లో జరుగుతున్నాయి, అవన్నీ గుర్తుకు తెచ్చుకొని తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. తనకు తనకే షేమ్ అనిపించడం, అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారండి. ఓకే, ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఓకే, వారు ఒక మహారాజు లాగా ఉండే పర్సన్ అండి. కానీ తను చేసే పనులన్నీ రాంగ్ స్టెప్ వేస్తూ ఉంటారనమాట. చాలా వారే రాంగ్ స్టెప్ వేస్తూ ఉంటారు, వారే బాధపడుతూ ఉంటారండి. వారి రాంగ్ స్టెప్ వలన మీరు కూడా బాధపడుతూ ఉంటారు. మీరు వారిని నమ్మి ఉన్నారు. ఈ పర్సన్కి మాత్రం వేరే వారు కావాలి. ఈ పర్సన్ అయినా హ్యాపీగా ఉన్నారంటే వారు కూడా హ్యాపీ లేరు, వారు కూడా బాధపడుతూనే ఉన్నారు. ఓకే, చాలా ఎమోషనల్ అవుతున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారండి ఈ పర్సన్. తనకు చాలా ఏడవాలి అని ఉంది, మిమ్మల్ని పట్టుకొని చాలా ఏడవాలని ఉంది, తను చేసిన తప్పులన్నీ మీతో చెప్పాలని ఉంది. ఎందుకంటే తనకు ఈగో అడ్డొస్తుందన్నమాట, తను చెప్పలేరు. తను ఎంత కఠినమైన పరిస్థితిలో ఉన్నా తన ఎమోషన్స్ తను బ్యాలెన్స్ చేసుకుంటారు అండ్ స్టేబుల్గా నిలబడతారు. కానీ బయట అలా కనిపిస్తారనమాట, తను స్టేబుల్గా ఉన్నారు, చాలా పర్వాలేదు అన్నట్టుగానే తను తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారు అన్నట్టుగా కనిపిస్తారు. కానీ లోపల తన మనసు అంతా ఎలా ఉంటుందంటే లోపల తను బాధపడి బాధపడి ఇంకా చెప్పలేమండి, ఇంకా ఏమంటారో కూడా నాకు కూడా తెలియదు. సో అలా ఉందన్నమాట తనకు. ఓకే, చాలా బాధపడుతున్నారు, లోపల చాలా ఏడుస్తున్నారు అనమాట తను. బయట మాత్రం ఒక మహారాజులాగా ఒక మహారాణిలాగా కనిపిస్తారు, లోపల మాత్రం చాలా ఏడుస్తూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉన్నారు. ఓకే, the fool మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్కి ఇంకా మీ వాల్యూ అనేది తెలిసి వచ్చిందండి. ఓకే, కాబట్టి మీ గురించి ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు తను. ఓకే, మీకు మంచి కమిట్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, ఎలాంటి కష్టం రాకుండా అన్నట్టుగా ఆలోచిస్తున్నారనమాట. మీకు ఇప్పటి నుంచి మీకు ఒక మదర్ లాగా అండ్ మేలైతే ఒక ఫాదర్ లాగా అలాంటి ప్రేమని మీకు ఇవ్వాలి, మీకు ఏ విధంలో అయినా మీకు బాధ కలగకుండా చూసుకోవాలి అని ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారండి. ఓకే, దాని పరంగా తను అంటే మీ రిలేషన్ పరంగా తను ఎంత ఎఫర్ట్స్ పెట్టడానికైనా రెడీగా ఉన్నారండి మీ పర్సన్. ఓకే, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మంచి హై పొజిషన్లో ఉండే పర్సన్ లాగానే చూపిస్తుందండి ఈరోజు ఎనర్జీ అయితే. ఓకే, మీరు మీ పర్సన్ సేమ్ ఆఫీస్లో కూడా వర్క్ చేస్తూ ఉండొచ్చు, ఈ పర్సన్ మీకు బాస్గా ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్ సేమ్ ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నారు, ఈ పర్సన్ మీకు బాస్ కేడర్లో ఉన్నారు, మీకు చాలా సాధిస్తూ ఉన్నారు రోజు అన్నట్టుగా ఉంటే ఈ పర్సన్ ఇంకా మీకు మంచి ఆఫర్ ఇవ్వాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే మీరు చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్ లాగా తనకి కనిపిస్తున్నారనమాట. కాబట్టి మీకు మంచి ఆఫర్ ఇవ్వాలి, ఒక మంచి పొజిషన్కి మీకు తీసుకెళ్ళాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. ఓకే, ఒక హై పొజిషన్ లాంటి పోస్ట్ మీకు ఇవ్వాలి అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. ఓకే, అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేది కూడా చూపిస్తుందండి. కెరియర్ పరంగా ఎవరైనా అబ్రాడ్కి వెళ్ళడం కానీ లేదా అలా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేది చూపిస్తుందండి. ఓకే, రిలేషన్షిప్ పరంగా కూడా కావచ్చు, మీరు మీ పర్సన్ కొన్ని రోజులు దూరంగా ఉండడం లాంటిది కూడా జరగచ్చండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పర్సన్ని ఒక ఎంప్రెస్ లాగా చూశారండి. వారు ఒక డబ్బున్న వ్యక్తి, మీ పర్సన్ కూడా హై పొజిషన్ ఉంటే వారే తనకు సరిజోడి, మీరు కాదు. వారు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారు. 10 మందిలో వెళ్ళినా తనకు ఒక మంచి పేరు ఉంటుంది అని ఈ పర్సన్ ఆలోచించారనమాట. వారితో రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత మీ పర్సన్కి థర్డ్ పర్సన్ ఎలా కనిపించారంటే ఇంకా చాలా చీప్గా, వారి మెంటాలిటీ అనేది సరిగా కాదు, వారి మెంటాలిటీ బాగాలేదు, వారి నడవడిక, తన బిహేవియర్ అనేది ఏం బాగాలేదనమాట. కాబట్టి అక్కడ చాలా బాధపడుతున్నారు. తను అనవసరంగా చీటింగ్కి గురయ్యారు ఈ పర్సన్ అన్నట్టుగా బాధపడుతున్నారండి. ఇంకా ఏం చేయాలో అర్థం కావడం లేదు తనకి, జగిల్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ఏం చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అనమాట. తను కన్ఫ్యూజన్ స్టేట్లో పడిపోతున్నారు. ఓకే, మీకైతే మీ పర్సన్ మంచి ఆఫర్ ఇవ్వాలి, మీ పరంగా యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి. అండ్ the moon వచ్చేసి మీ పర్సన్ చాలా చీటింగ్కి గురయ్యారు అండ్ మీకు కూడా చీట్ చేశారు ఈ పర్సన్ అని తనే బాధపడుతున్నారండి. మీకు హార్ట్ బ్రేక్ చేశారు, థర్డ్ పర్సన్తో తను వెళ్ళిపోయారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, అసలు ఈ పర్సన్ మీ గురించి ఏమీ ఆలోచించలేదు, మిమ్మల్ని చాలా చీటింగ్ చేశారు అన్నట్టుగా తను బాధపడుతున్నారండి. అండ్ తను కూడా సేమ్ చీటింగ్కి గురయ్యారనమాట ఇక్కడ, కాబట్టి తను బాధపడుతూ ఉన్నారండి. ఓకే, మీరేం చేస్తున్నారండి? మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మీ కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు. కానీ ఈ పర్సన్ విషయానికి వస్తే మీ బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని మీకు దూరం అవుతున్నాయి, దూరం అయిపోయినాయి అన్నట్టుగా ఉన్నారండి. బయట మాత్రం ఒక మనిషిలాగా జీవిస్తున్నారు, కానీ లోపల మీ మనసు అసలు మనసులో లేదనమాట. మీ బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని దూరం అయిపోతున్నాయి, మీ హార్ట్. ఇంకా ఈ పర్సన్ మీకు అంత హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారండి, చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్ కొట్టిన దెబ్బకి మీరు ఇంకా కోలుకోలేకపోతున్నారనమాట. అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, తనైనా అక్కడ హ్యాపీగా ఉన్నారంటే తను హ్యాపీగా లేరు, థర్డ్ పర్సన్ అయినా హ్యాపీగా ఉన్నారంటే థర్డ్ పర్సన్ హ్యాపీగా లేరు. మీ పర్సన్ వల్ల ఎంతమంది బాధపడుతున్నారో చూడండి. తన ఇన్మెచ్యూర్ తనం వల్ల, తన అతి తెలివితేటల వల్ల బాధపడాల్సి వస్తుందన్నమాట మీరు. ఓకే, మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అని చాలామంది ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుందండి. సో మీరు హ్యాపీగా మూవ్ ఆన్ అవుతున్నారా అంటే లేదండి. ఇక్కడ మీరు ఉన్నారు, ఇక్కడ మ్యారేజ్ అయిన వారైతే మీ బిడ్డ, మీ కిడ్స్ ఉన్నారనమాట. వారిని తీసుకొని ఇంకా చాలా ఎమోషనల్గా ఈ పర్సన్ నుంచి దూరం అవ్వాలి, ఇంకా దూరం అవుతున్నారు కూడా. ఈ పర్సన్ మిమ్మల్ని అలా దూరం పెడుతున్నట్టుగా కూడా చూపిస్తుందండి. చాలా బాధపడుతున్నారు, ఈ పర్సన్ నుంచి చాలా దూరంగా వెళ్ళిపోవాలి అంటే ఇక్కడ ఈ పర్సన్ చూడండి తన కిడ్స్ని తీసుకొని సముద్రం దాటి వెళ్ళిపోతున్నారు అనమాట. చాలా ఏడ్చుకుంటా, చాలా బాధపడతా, అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారనమాట. మీరు కూడా అంతే బాధతో ఈ పర్సన్ నుంచి మీరు దూరం అవ్వాలి, దూరంగా ఉండాలి, ఈ పర్సన్తో అసలు పడలేకపోతున్నారనమాట మీరు. ఓకే, రిలేషన్లో ఉన్నా హ్యాపీగా ఉండలేకపోతున్నారు, దూరంగా ఉన్నా హ్యాపీగా ఉండలేకపోతున్నారు అనమాట. ఈ పర్సన్ బిహేవియర్ అలా ఉందండి. ఓకే, సో యూనివర్స్ మీకు ఏం చెప్తుందో చూస్తామండి. ఓకే, తర్వాత మనము పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా చూస్తాం. ఓకే, యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇస్తున్నారు? సూపర్ అండి. Knight of cups. మీ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు, మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. మీకు ఏ విషయంలో అయినా ఈ పర్సన్ బాధ పెట్టి ఉంటే మీకు సారీ అడగాలి అని అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఈ పర్సన్ వస్తున్నారండి. మీకు ఎమోషనల్గా ఈ పర్సన్ కనెక్ట్ అవుతున్నారండి. ఓకే, తను థర్డ్ పర్సన్ దగ్గర తను ప్రేమతో వెళ్ళలేదు. తను ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి, ఒక రిచ్ పర్సన్గా బతకాలి అని ఆలోచనతో తను థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళారు. కానీ థర్డ్ పర్సన్ దగ్గర తను మోసపోయారండి. ఓకే, కాబట్టి ఈ పర్సన్ తన హార్ట్కి మీరు కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి మళ్ళీ కప్ తీసుకొని మీ దగ్గరికి రాబోతున్నారండి మీ పర్సన్. ఓకే, ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉందండి, చాలా అట్రాక్షన్ ఉంది. అండ్ మీకు ఈ పర్సన్ చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు. మిమ్మల్ని మర్చిపోవడం తన వల్ల కాదండి. ఓకే, తను కొన్ని రోజులు థర్డ్ పర్సన్ రిలేషన్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా చూపిస్తుంది కాబట్టి, కానీ థర్డ్ పర్సన్తో తను పూర్తిగా జీవించలేరండి. ఓకే, తను ఖచ్చితంగా మీ లైఫ్లోకే వస్తారు. కానీ తను థర్డ్ పర్సన్తో ఉండి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేటప్పుడు యాక్సెప్ట్ చేసే గుణం మీకు ఉండాలి. ఎవరైనా యాక్సెప్ట్ చేయలేరండి. ఓకే, హీల్ అవుతున్నారండి. ఓకే, మీరు హీల్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. ఓకే, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. Three of pentacles and ఇంకా 2 cards. Okay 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 universe ఏం చెప్తున్నారంటే మీరు మీ పర్సన్ కలుసుకోబోతున్నారు. మీ రిలేషన్షిప్ ఫ్యూచర్లో ఖచ్చితంగా కలిసే ఉంటుంది. సో మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయబోతున్నారు అని చెప్తున్నారండి. ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు చాలా బాధపడుతున్నారు. ఈ బాధ తర్వాత వచ్చేది రీయూనియన్ అండి. ఓకే, రీయూనియన్ తర్వాత మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. ఓకే, కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే మీ పర్సన్ని మీ లైఫ్లో రాకుండా మీ చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారనమాట. మీ చుట్టూ మీరు సర్కిల్ గీసుకొని ఉన్నారు, ఈ పర్సన్ మీకు వద్దు అనేసి. ఓకే, కొంతమంది ఏం చేస్తారంటే యాక్సెప్ట్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు. Okay okay past present future కూడా చూస్తామండి. చాలా రోజులు అయిపోతుంది. పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉంది మీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్? ఈ మధ్య రీడింగ్లో అసలు పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చూడడం లేదు కదా, సో పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చూసేస్తాం. మీ person past present and future, మీది past present and future. Okay, ఇక్కడ హార్ట్ బ్రేక్ ఎందుకు అవుతుంది మీకు? Happy family. Okay, super.
పాస్ట్లో, రీసెంట్ పాస్ట్ అనమాట. ఓకే, పాస్ట్లో ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఓకే, ఇద్దరు ఒకరికొకరు గిఫ్టులు ఇచ్చుకోవడము, మీరు కూడా సేమ్ ఈ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయిపోయినట్టుగా చూపిస్తుంది. ఓకే, అండ్ ప్రజెంట్లో వచ్చేసరికి ఈ పర్సన్లో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. అండ్ ఈ పర్సన్కి కొద్దిగా హెల్త్ కూడా బాగాలేదండి, తను ఏదో చీటింగ్కి గురైనట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మీరేం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్కి ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీకు ఈ పర్సన్తో రీయూనియన్ అవుతుందండి. ఓకే, తప్పకుండా ప్రజెంట్లో చాలామందికి రీయూనియన్ అవబోతుంది మీ పర్సన్తో. ఓకే, అండ్ ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయబోతున్నారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారండి. ఓకే, కానీ మీకు హార్ట్ బ్రేక్ అవుతుంది. ఎందుకు అంటే ఇక్కడ ఈ పర్సన్తో మీకు మ్యారేజ్ అయిన తర్వాత ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ వస్తుంది కదా ఎవరికైనా. ఓకే, కాబట్టి అదే చూపిస్తుందండి. ఓకే, ఓకే, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూసేస్తాను. మేషరాశి వారు మీరు స్టక్ అయిపోయారండి, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి, ఎవరినో మిస్ అవుతూ ఉన్నారు. అండ్ మిథున రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ కర్కటక రాశి వారు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారండి, చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ సింహరాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి, 360 డిగ్రీస్లో మీ లైఫ్ చేంజ్ కాబోతుంది. ఓకే, అండ్ తులారాశి వారు ఎవరి మీద చాలా పొసెసివ్ ఉన్నారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లో ఒక నెగిటివ్ సిచ్యువేషన్ అనేది ఉందండి, దాని నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. ఓకే, చాలా బాధపడుతున్నారు అక్కడ, కాబట్టి ఇంకా దాని నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, అండ్ ధనురాశి వారు మీ ఫ్యామిలీతో మీ ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా ఉంటారండి, మీకు న్యూ బిగినింగ్ అవబోతుంది ఈరోజు. ఓకే, మకర రాశి వారు ఈరోజు మీరు ట్రెడిషనల్గా ఉంటారండి, స్పిరిచువల్గా మాట్లాడడము అండ్ గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొనడము, టెంపుల్స్కి విజిట్ చేయడము అలాంటిదన్నమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు కూడా. ఓకే, ఓకే అండి, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి?
మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? తను ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీ పర్సన్కి యూనివర్స్ చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారండి. ఓకే, తనకు మనీ ఫ్లో చాలా బాగుంది పర్సన్కి. అండ్ తను చాలా ధైర్యంగా అండ్ ఈ పర్సన్ చాలా స్ట్రెంగ్త్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు దాకా పిరికిగా ఉంటే స్ట్రెంగ్త్ అవ్వాలి, ధైర్యంగా ఉండాలి, అన్ని విషయాలు ఎందుకు బాధపడతా ఉండాలి, భయపడతా ఉండాలి అన్నట్టుగా స్ట్రెంగ్త్ని కూడగట్టుకుంటా ఉన్నారనమాట. చాలా స్పిరిచువల్గా ట్రెడిషనల్ వేలో ఉన్నారండి మీ పర్సన్. తన ఎమోషన్స్ తనని హోల్డ్ చేసుకుంటా ఉన్నారు. ఈ పర్సన్ మీతో ఏమీ చెప్పడం లేదు, తన మనసులో తనే పెట్టుకొని బాధపడతా ఉన్నారు. మీ రిలేషన్ పరంగా తను విక్టరీ సాధించాలి ఎలాగైనా సరే అని తను చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అవుతున్నారనమాట. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. మీరు కెరియర్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారండి, ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ మనసులో మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి. అండ్ ఏదో ఒక రహస్యం అనేది మీ మనసులో ఉంది, కానీ బయట చెప్పడానికి భయపడుతున్నారనమాట. లోపలే బాధపడుతూ ఉన్నారు. మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అనుకుంటే మీ మనీ అనేది మీకు రాబోతుందండి. సో చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, మీకు మనీ ఫ్లో చాలా బాగుండబోతుందండి. ఓకే, మీరు కూడా మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారు. మీరు కూడా మీ ఫీలింగ్స్ కానీ మీ ఎమోషన్స్ కానీ మీ పర్సన్తో చెప్పడం లేదండి. కొంచెం నెగటివ్గా ఆలోచిస్తున్నారండి మీరు. ఓకే, మీ పర్సన్కి అయితే మీతో రీయూనియన్ అవుతుంది, కాకపోతే మీరు నెగటివ్ థింకింగ్ అనేది మానేయండి అని చెప్తాను నేనైతే. ఓకే, చాలా యాంగ్జైటీగా ఆలోచిస్తున్నారు. ఇంతగా ఆలోచిస్తే మీకు హెడేక్, ఒళ్ళు నొప్పులు అండ్ ఇంకా అంతా పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది అనమాట. అసలు చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి సో అంతగా ఆలోచించకండి, కూల్గా ఉండడానికి చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటే like, share, subscribe to my channel. And మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా రీచ్ అవుతుంది. అండ్ కొంతమంది మెసేజెస్కి ఎదురు చూస్తూ ఉంటారు, వారికి కావాల్సిన మెసేజ్ కూడా వారికి దొరకదు కదా. సో ఏదో ఒక దాంట్లో దొరుకుతుంది అని ఎదురు చూస్తూ ఉంటారు కొంతమంది. కాబట్టి మీరు లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఓకే, దాని వలన ఈ మెసేజెస్ ఎవరికైతే చేరుతుందో వారికి చేరబోతుంది అనమాట. ఓకే ఓకే అండి, నెక్స్ట్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.